సర్లే అడుగుతా.
మౌలానా అజాద్ వీధి రెండు టూ రెండవ వీధిలో ఉండాము. ఈ వీధికి గాంధీ రోడ్డు మోట్లో నుంచి చివరి వరకు సిమెంట్ రోడ్డు, రెండు వైపులా కాలువ, విశాలమైన రోడ్డే, దాదాపు ముప్పై ఐదు అడుగుల వెడల్పుతో ఉండే రోడ్డు. రెండు వైపులా కాలువలు కడుతూ సిమెంట్ రోడ్డుకి ఈరోజు పని ప్రారంభిస్తూ ఉన్నాం. సుమారు జనరల్ ఫండ్ నుంచి ముప్పై లక్షల రూపాయల నిధులతో ఈ కార్యక్రమాన్ని ఒక వారం రోజుల లోపల పూర్తి చేస్తాం. రోడ్డు అయితే వారంలో పూర్తి అయిపోతుంది, కాలువ మరొక వారం పట్టచ్చు. అంతవరకైనా ఒక పదహైదు ఇరవై రోజుల్లో పూర్తి అయిపోతుంది. ప్రతినిత్యము ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులము మీ సేవకి, మీ మౌలికమైన వసతుల కోసమే నిరంతరం శ్రమిస్తున్నాం. ఇందులో ఎక్కడా మీకు అనుమానం లేదు, మేము ఎక్కడా కూడా అతిశయోక్తి చెప్పినామనే ఫీలింగ్ నాకు లేదు. అడిగిన ప్రతి చోట, అవసరం ఉన్న ప్రతి చోట రోడ్డు అయితే రోడ్డు, కాలువ అయితే కాలువ, విద్యుత్ దీపాలు అయితే విద్యుత్ దీపాలు, మంచినీరు అయితే మంచినీరు, మరే ఇతర దైనందిన జీవితంలో ప్రజలకు మీకు అవసరమైనటువంటి మౌలికమైన వసతులను కల్పన చేసే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రొద్దుటూరు నియోజకవర్గం పూర్తిగా విజయం సాధించిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నా. దాన్ని మీరు మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఉంటారని నేను చెప్పడానికి నాకు ప్రత్యక్ష సాక్ష్యం ఈ ఎన్నికల్లోనే రుజువు చేస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నా, మీ నుంచి ఆశిస్తూ ఉన్నా ముకుళిత హస్తాలతో.